ఈ మధ్య టాప్ ఫామ్లో ఉన్నారు Sri Vishnu. తనదైన డైలాగులు, అదిరిపోయే కామెడీతో కింగ్ ఆఫ్ Entertainment గా మారిపోయారు. సింగిల్ అంటూ సెన్సేషన్ క్రియేట్ చేస్తున్న ఈయన తాజాగా మరో క్రేజీ డైరెక్టర్ కే ఓకే చెప్పారు. మరోసారి పొట్ట చెక్కలే అంటున్నారు. మరి ఎవరా దర్శకుడు? అసలు Sri Vishnu ప్రస్తుతం ఎన్ని సినిమాలు చేస్తున్నారు? ఒకప్పుడు Sri Vishnu అంటే సీరియస్ సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్. కానీ కొన్నాళ్లుగా ఈయన స్టైల్ మార్చారు. పూర్తిగా యూత్కు నచ్చే కంటెంట్ వైపు అడుగులేస్తున్నారు. ఈ కాన్సెప్ట్తో వచ్చిన సినిమాలు అన్నీ హిట్ అవుతున్నాయి. అలాగని ఫ్యామిలీస్కు దూరంగా ఉంటున్నారా అంటే అదేం లేదు. Saamajavaragamana లాంటి సినిమాలతో ఫ్యామిలీ ఆడియన్స్కు, Om Bheem Bush తో యూత్కు సమన్యాయం చేశారీయన. తాజాగా సింగిల్తో మరో హిట్ కొట్టారు. Saamajavaragamana, Om Bheem Bush తర్వాత భారీ అంచనాలతో వచ్చిన స్వాగ్ అంతగా ఆడలేదు. ఈ సినిమాకు ఓటీటీలో టాక్ బానే వచ్చినా థియేటర్లలో మాత్రం అంతగా వర్కవుట్ కాలేదు అనే చెప్పాలి. ఈ మధ్యే Hash Tag Single తో మరోసారి తనలోని కామెడీతో గెలుపు తలుపు తీశారు Sri Vishnu. Geetha Arts లోనే మరో సినిమాకు కూడా ఈ హీరో రెడీ అయిపోయినట్లు తెలుస్తుంది. ఈసారి Ayy దర్శకుడితో జోడీ కట్టబోతున్నారు. Geetha Arts లోనే సింగిల్ సినిమా చేసిన Sri Vishnu అదే సంస్థలో పరిచయమైన Ayy దర్శకుడు అంజితో ఓ సినిమా చేయబోతున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం మృత్యుంజయ్, విష్ణు విస్మయంతో పాటు మరో సినిమా చేస్తున్నారు. వీటి తర్వాత Ayy దర్శకుడు అంజితో Sri Vishnu సినిమా ఉండే అవకాశం ఉంది. ఇది కూడా పూర్తిగా Entertainment సినిమానే.